బాలీవుడ్ నుంచి tollywood వరకు ఒక క్రేజీ కాంబినేషన్ పై ఇప్పుడు హాట్ చర్చ నడుస్తోంది. సెన్సేషనల్ డైరెక్టర్, గ్లోబల్ స్టార్ ఇద్దరూ కలిసి ఒక భారీ సినిమా చేయబోతున్నారన్న వార్తలు సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. ఇది నిజమా లేదా కేవలం ప్రచారమేనా? Watch the story.
బాలీవుడ్లో మేకింగ్ స్టైల్ను పూర్తిగా మార్చేసిన దర్శకుడు ఆదిత్య ధర్ ఇప్పుడు గ్లోబల్ స్టార్తో సినిమా చేయబోతున్నాడు. ఉరి, దురంధర్ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలతో ఆదిత్య ధర్ బాలీవుడ్లో తనదైన ముద్ర వేశాడు. నిజ జీవిత సంఘటనలు ఆధారంగా చేసుకుని రియలిస్టిక్ యాక్షన్, స్ట్రాంగ్ ఎమోషన్తో సినిమాలు తీయడం ఆదిత్య ధర్ స్పెషాలిటీ. ఇప్పుడు అలాంటి దర్శకుడు పాన్ ఇండియా స్టార్ అల్లు అర్జున్తో ఒక భారీ సినిమాను ప్లాన్ చేస్తున్నాడన్న ప్రచారం ఊపందుకుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన వార్తలతో బాలీవుడ్ మీడియా మొత్తం కోడైకూస్తోంది. ఆదిత్యధర్ తన కలల ప్రాజెక్టు కథను ఇటీవలే అల్లు అర్జున్కు వినిపించినట్టు తెలుస్తోంది. ఆ కథకు బన్నీ కూడా సానుకూలంగా స్పందించాడని సినీ వర్గాల్లో గట్టిగానే వినిపిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా చర్చల దశలోనే ఉందని, ఎలాంటి అధికారిక నిర్ణయం ఇంకా తీసుకోలేదని టాక్. మార్చిలో విడుదల కానున్న దురంధర్ 2 సినిమా తర్వాతే ఈ ప్రాజెక్టుపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే ఈ వార్తలపై చిత్ర బృందం స్పందించింది. ఇవన్నీ కేవలం పుకార్లే తప్ప అధికారికంగా ఎలాంటి ఒప్పందం కుదరలేదని ప్రాథమికంగా స్పష్టం చేసింది. అయినా సరే ఈ వార్తలపై ఫ్యాన్స్ మాత్రం చాలా ఎగ్జైట్ అవుతున్నారు. ఒకవైపు బాలీవుడ్లో టాప్ డైరెక్టర్, మరోవైపు గ్లోబల్ స్టార్ అల్లు అర్జున్ ఇద్దరూ కలిస్తే బాక్స్ ఆఫీస్ రికార్డులు తిరగరాయడం ఖాయమని అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ఈ ప్రాజెక్టు నిజంగా పట్టాలెక్కితే ఇది భారతీయ సినిమాలోని అత్యంత భారీ యాక్షన్ డ్రామాగా నిలిచే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం అయితే అధికారిక ప్రకటన కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. బన్నీ ఆదిత్యధర్ కాంబినేషన్ నిజమవుతుందా లేదా ఇది కేవలం ప్రచారమేనా? దీనిపై స్పష్టత రావాలంటే ఇంకా కొద్ది రోజులు వేచి చూడాల్సిందే.